నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ప్రభుత్వం చేసిన తప్పులకు మేమెందుకు బలి కావాలి? ప్రభుత్వాలు మోసాలు చేస్తున్నాయి, రైతు కన్నీరు పట్టించుకోవట్లేదు. రైతు ఆవేదన కారణం ఏంటి? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహిళా రైతు ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. నిజంగా ఆవిడ మాట్లాడుతుంటే ఆవిడ ఆవేదనతో పాటు ఆవిడ ధైర్యం కూడా కొట్టొచ్చినట్టుగా కనబడుతోంది. Telangana కాంగ్రెస్ సర్కార్, రేవంత్ సర్కార్ ఈవిడకు సమాధానం చెప్పాలి. అసలు ఏంటి క్వశ్చన్ అనుకుంటున్నారా? వినండి.
ఎట్లా సార్ ఇది?
ఫార్మర్స్.
గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ సార్. అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి, పది వచ్చినా ఐదు వచ్చినా మేము అమ్ముకునేవాళ్ళం.
హ్మ్.
మాకు ఇది ఏంటి సార్? మేము రైతు అన్నోడు పది నలుగురు కడుపు నింపాలనుకుంటాడు కానీ నలుగురు కడుపు కొట్టేవాడు కాదు సార్. ఈ బాధలు మాకు ఇగో ఈ భూమి మట్టి మట్టి భూమి అట్లా వేసుకొని ఇక ఇట్లా వేసుకొని పక్కకి ఇట్లా వేసుకుంటాం సార్. ఈ ఈ పంట ఈ పంట ఎన్ని సంవత్సరాలు తినాలి సార్? మేము పండించిన రైతు ఈ పంట కొన్ని వేల మంది తింటారు సార్. ఇప్పుడు ఇది ఈ పంట గవర్నమెంట్ గవర్నమెంట్కి వేస్తే కోటా బియ్యం వేస్తే కొన్ని వేల మంది తింటారు.
అవును. ఓకే.
మేము పండించిన మాకు ఇచ్చేదే మాకు మాకు వానాకాలం పంటకి వేసాం సార్ సామసూరం. మేము ఇదే పద్దెనిమిది ఎకరాలు వేసాం. మాకు ఐదు వందలు ఇచ్చింది బోనస్ కరెక్టే, మేము మేము తీసుకుని అబద్ధం. ఐదు వందలు బస్తాకి ఇచ్చి పద్నాలుగు వందల రూపాయలు మందు కట్టకు వేశారు సార్.
బా
ఐదు వందలు తీసుకుంటే పద్నాలుగు వందలు యూరియా కట్టకు పెరిగితే సార్, ఇక మేము ఐదు వందలు తీసుకుని ఏదో అంటారు లంచం తీసుకొని మంచం అని అంటారు. ఆ కథ ఏంటి సార్? ఐదు వందలు తీసుకుని పద్నాలుగు వందలు మందు కట్ట కొనుక్కోండి. అయినా మేము దేనికి భయపడలేదు. రైతన్నోడు ఖర్చుకు భయపడలేదు. ఈ నలుగురు కడుపు నింపడానికి దీని మీద ఎంతమంది సార్ ట్రాక్టర్లు, మిషన్లు, కూలోళ్ళు, మళ్ళీ ఈ గవర్నమెంట్ ఎంతమంది బతుకుతున్నారు సార్ ఈ రైతుల మీద?
విలువలు.
ఈ రైతుల మీద ఎంతమంది బతుకుతున్నారు సార్? బొచ్చెడు మంది బతుకు మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు సార్. మెయిన్ వాస్తవం అయితే మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు.
అవును.
మా మిల్లర్లు మరి రైతుకే మిల్లర్ దళ మిల్లర్ కాడికి పోతే దళారులు దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు సార్.
అవును.
ఈ రే ఈ మట్టి తిని మట్టే కలుపుతున్నాం కదా సార్. మేము ఏం చేస్తాం సార్? రైతు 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 తీరిగే వస్తున్నారు. మిల్లర్లు మిల్లర్ తీరే, దళారు దళారు తీరే, దళారులే ఎక్కువ అయ్యారు. మాకు రైతులు ఎప్పుడు ఈ మట్టి తిని మట్టి కట్టలేదు సార్.
కరెక్టే కదా? ఆమె మాటకు సమాధానం చెప్పే ధైర్యం ఏ నాయకుడికి ఉంది? ఐదు వందల బోనస్ ఇస్తున్నామని చెప్పి మందు కట్టల రేట్లు పెంచితే ఆమె ఒక మాట అనేసింది, లంచానికి మంచం. ఈరోజు రైతును మోసం చేస్తూ బోనస్లు ఇస్తున్నామని చూపిస్తూ వాళ్ళ ఓటు బ్యాంకులు కొల్లగొట్టడం కోసం మీరు చేస్తున్న ఘనకార్యం రైతులు అర్థం చేసుకోలేకపోతున్నారు అనుకుంటారా? నిజమే, మీరు కొనను అని చెప్తే వాళ్ళు ఎంత కొంతకు అమ్మేసుకుంటారు. ఆవిడ చేతికి కట్టు కూడా కనిపిస్తోందా? రైతును బాధ పెట్టద్దు, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు. ఆమె చెప్పిన మాట వాస్తవం. వాళ్ళు పండించే పంటను కొన్ని వేల మంది తింటున్నాం, కానీ వాళ్ళకి అన్నిటిని ఎంతమంది చూస్తున్నాం? వాళ్ళకు ప్రభుత్వాలు చేస్తున్న మోసాలను ఎంతమంది ప్రశ్నిస్తున్నాం? ఈరోజు ఏమైనా సరే మనకు తృప్తి లేదు, కానీ కడుపు నిండా భోజనం చేస్తే అమ్మయ్యా ఇక చాలు, ఇంతకంటే నేను తినలేను అని చెప్తాం. దానికి కారణం ఈ రైతు. కానీ ఈ రైతును ప్రభుత్వాలు నిలువునా మోసం చేస్తుంటే మనం ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? రైతు పక్షాన ఎందుకు నిలబడలేకపోతున్నాం? ఎండకు ఎండి, వానకు తడిచి, కాంటాలకు రాక, అకాల వర్షాలకు ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఒక మహిళ అయితే ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ఎందుకు వాళ్ళకి ఆ బాధలు? ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలు? రేవంత్ సర్కార్ సమాధానం చెప్పండి, ఈవిడకు సమాధానం చెప్పండి, రైతులకు సమాధానం చెప్పండి, వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. ధాన్యం మట్టి కలిసిపోతుంటే ఆ రెండింటిని వేరు చేయలేక, ఆ ధాన్యం మీరు ఎప్పుడు కొంటారు అనేది అర్థం కాక, ఇంట్లో ఉన్న సమస్యలకు సమాధానం చెప్పలేక, చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక క్షణ క్షణం బాధపడుతున్న రైతుల ఆవేదనకు కారణమయ్యే ప్రభుత్వాలు సమాధానం చెప్పండి. మీరేమీ రైతుల కోసం ప్రత్యేకంగా తీసుకురాని అవసరం లేదు సార్. వాళ్ళు పండించిన పంటకు మద్దతు ధరించి సరైన టైంలో కొని రైతులకు అండగా ఉండండి. దళారులలో మోసపోయి, దళారుల చేతిలో మోసపోయి రైతుగా ఉండడం కంటే దళారిగా మారడమే నయమనేలాగా వాళ్ళని తయారు చేయకండి. వాళ్ళు అడిగే ప్రతి ప్రశ్నలలో వాస్తవం ఉంది, వాళ్ళ ఆవేదనలో వాస్తవం ఉంది. మీకు ఎవరికైనా కనిపిస్తోందా ఆవేదన? కనిపిస్తే రైతుకు అండగా ఉంటామంటూ, రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వాలను నిలదీస్తామంటూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు కిసాన్కి, జవాన్కి, వాళ్ళ కుటుంబాలకి దేశం మొత్తం రుణపడి ఉండాలి, అండగా ఉండాలి. అలా లేకుంటే మనం మనుషులమే కాదు. మన కడుపు నింపుతుంది ఒకళ్ళైతే, బార్డర్లో ఈరోజు మనం ఇక్కడ హ్యాపీగా బ్రతకడానికి కారణం అవుతుంది ఇంకొకరు. ఆ రెండు కుటుంబాలకు అండగా లేకపోతే మనకంటే నీచులు ఇంకొకళ్ళు ఉండరు. ప్రభుత్వాలు కూడా ఎప్పటికీ వాళ్ళని మోసం చేయకండి, వాళ్ళను ఓటు బ్యాంకుగా చూడకండి, కనీసం వాళ్ళకిచ్చిన మాటలైనా నెరవేర్చండి. The are voice నుంచి విజ్ఞప్తి అనుకోండి, కోరిక అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మీ ఇష్టం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్, are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
మన కుటుంబం ఎంత పెరిగితే అన్ని మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడానికి మాకు కొత్త ఉత్సాహం కూడా వస్తుంది. అలాగే ఆర్థికంగా మనం టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అనుకున్నాం, రీచ్ అయ్యాం. ఇప్పుడు ఒక ఆఫీస్ని పెట్టుకోవాలి అనుకుంటున్నాం. మీ అందరూ సపోర్ట్ చేస్తే ఆ కల కూడా నెరవేర్చుకోవచ్చు. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. మీరు ఇచ్చే యాడ్కి తగ్గ ఖచ్చితంగా మీకు కాంటాక్ట్స్ వస్తాయండి. మా ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది. ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మీరు ఛానల్కి సహకరించిన వాళ్ళు అవుతారు. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.